హాయ్ ఫ్రెండ్స్, ఇవిగో ఇప్పుడు మన సమాజంలో జరుగుతున్న కొన్ని ఆసక్తికరమైన, ప్రస్తుతానికి సంబంధిత విషయాలు. ఒకటి, యువతలో పెరుగుతున్న సెల్ఫ్ డిపెండెన్స్ భావన. పాతకాలంలా తల్లిదండ్రుల ఆధారంగా జీవించకుండా యువత తమ జీతాలు, కష్టాలతో జీవించాలనుకుంటున్నారు. Freelancing, startups, part time jobs ద్వారా స్వయం ఆధారంగా మారుతున్నారు. రెండు, సోషల్ మీడియా ప్రభావం, సమాజపు నవరూపం. యువతలో Instagram, YouTube, ShareChat, TikTok clones వాడకం ఎక్కువగా మారింది. ఇది అభివ్యక్తికి వేదికే అయినా తీవ్ర ప్రభావాలు, కంపారిజన్, డిప్రెషన్, ట్రోల్స్ చూపిస్తోంది. సోషల్ మీడియా ద్వారానే సోషల్ జస్టిస్ మూవ్మెంట్స్ కూడా పుట్టుకొస్తున్నాయి. మూడు, పెళ్లిపై అభిప్రాయ మార్పు, లీవ్ ఇన్ పెరుగుతోంది. నగరాల్లో live in relationships, late marriages, child free marriages అనేవి ఒక సామాన్య విషయం అయిపోతున్నాయి. ఇది సంప్రదాయ భావాల నుంచి దూరం అవుతున్న సూచన. నాలుగు, మహిళలపై చట్టాలు బలపడుతున్నా సంఘం ఇంకా మారాల్సిందే. మహిళలపై హింస, వేధింపుల కేసులు ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. కానీ చట్టాలు, మహిళల విద్య, ఉద్యోగ అవకాశాల వలన స్వరక్షణకు శక్తి పెరుగుతోంది. Self defence classes, help lines, she teams వంటి ప్రయోగాలు విజయవంతమవుతున్నాయి. ఐదు, తాత్కాలిక జీవితం, రెంట్ ఎకానమీ విస్తరిస్తోంది. యువత ఎక్కువగా బైక్లు, వస్త్రాలు, గాడ్జెట్లు కూడా అద్దెకు తీసుకోవడం ఇష్టం పడుతున్నారు. ఇది ఆర్థికంగా ఒత్తిడి తగ్గించడమే కాక సంపదపై కొత్త దృక్పథాన్ని తెస్తోంది. ఆరు, వృద్ధులు ఒంటరి జీవితం గడుపుతున్నారు. పిల్లలు ఉద్యోగాల నిమిత్తం విదేశాలకు లేదా మిగతా నగరాలకు వెళ్తున్నారు. వృద్ధుల కోసం పెన్షన్ ప్లాన్లు, day care homes, emotional help lines వంటి సేవలు పెరుగుతున్నాయి. ఏడు, సాంస్కృతిక పునరుజ్జీవనం, గ్రామీణ కళలకు గుర్తింపు. యువత ఇప్పుడు పాడకళలు, హస్తకళలు, బతుకమ్మ, పోచమ్మల బోనం వంటి ఉత్సవాలను మళ్లీ గుర్తు చేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఆర్ట్ ఫెస్ట్స్ ద్వారా ప్రాంతీయ సంప్రదాయాలకు మరింత గుర్తింపు లభిస్తోంది. ఎనిమిది, మత సంబంధంగా అపోహలు, కానీ యువత వాటిని తిరస్కరిస్తోంది. కొన్ని చోట్ల మత ఆధారంగా సంఘర్షణలు ఉన్నా విజ్ఞానవంతమైన యువత అన్నిటినీ సమానంగా చూస్తున్నారు. ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలిజన్ పెళ్లులు కూడా పెరుగుతున్నాయి.